నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గత కొన్నేళ్లుగా పాలన పడకేసిందని భాజపా నాయకుడు తిరుపతి యాదవ్ విమర్శించారు. స్థానిక బోయిన్పల్లి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థానిక కార్పొరేటర్ ప్రజల బాగోగులు పట్టించుకోకపోవడంతో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ సమస్యల వలయంలో చిక్కుకున్నట్లు ఆయన తెలియజేశారు. అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందించడం చేతగాక పదిహేను ఏళ్లుగా కార్పొరేటర్గా సుదీర్ఘ అనుభవం ఉన్న కార్పొరేటర్ పూర్తిగా తేలిపోయాడని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ప్రజలే బాహాటంగా చెబుతున్నట్లు ఆయన తెలియజేశారు.
ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము గత పదిహేను సంవత్సరాలుగా మీరున్నారు అధికారంలో, ఒక ప్రభుత్వ వైద్య కార్యాలయం కట్టి కట్టించలేకపోయారు అని మేము అడిగినాము. అంటే ఇప్పుడు యాదికొచ్చింది, ఇవాళ యాదికొచ్చింది మీకు అది ఆ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం అనేది ఇప్పుడు యాదికొచ్చింది పద్నాలుగు పదిహేను సంవత్సరాలకు. ఈరోజు ఎక్కడికక్కడ సమస్యలు బోయినపల్లిలో సమస్యలనే కాబట్టి ప్రజలు మమ్మల్ని పిలుస్తుర్రు, మేము ప్రజలకు వెళ్తున్నాం, మేము చూస్తున్న క్రమంలో మేము ప్రశ్నించినాము. ఇప్పుడు నీలాగా విర్రవీగితే అధికార బలము ధన బలము నువ్వు అట్లా విర్రవీగితే నీలాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది చరిత్రలో కలిసిపోయినరు. దానికి ఉదాహరణ మీ కేసీఆరే. వంద మంది కౌరవులు ఉంటారు, కానీ పాండవులు ఐదుగురే ఉంటారు. కానీ ధర్మం ఎటువైపు నిలిచింది, ధర్మం ఎటువైపు ఉందో వాళ్ళే విజయం సాధిస్తారు. నువ్వు నాకు నువ్వు ప్రజలకు సేవ చేస్తే, నువ్వు ప్రజల సమస్యలు తీరుస్తే, నువ్వు ప్రజలు ఎందుకు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ నీకు అన్ని దరఖాస్తులు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఏ కాలనీకి వెళ్ళినా ముప్పై నలభై దరఖాస్తులు ఎందుకు వస్తున్నాయి? ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు మిమ్మల్ని? మీరు అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు? ఎక్కడ సమస్యలు అక్కడ. ఈరోజు మీకు అన్ని వీడియోలు పంపిస్తా, చూపిస్తా. మాన్యువల్స్ కు కవర్స్ లేవు, డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉంది. రెండు వేల రెండులో అప్పుడు కూకట్పల్లి మున్సిపల్ అప్పుడు వేసిన రోడ్లు ఉన్నాయి. అప్పటి రోడ్లు తప్ప మళ్ళీ ఇంకా కొన్ని కాలనీల విటల్ ఎంక్లేవ్లో రెండు వేల రెండులో వేసిన రోడ్డు ఉంది. ఇంతవరకు మళ్ళీ రోడ్డు దాన్ని ఆధునీకరించలేదు, కొత్త రోడ్డు వేయలేదు. అంటే ప్రశ్నించా దాన్ని నేను ఎక్కడ అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు కంటోన్మెంట్ ప్రజలు వేస్తేనే నాకు ఓట్లు వచ్చినాయా? కంటోన్మెంట్ నుంచి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నావు అంటే రాబోయే కాలంలో ప్రజలే నీకు సరైన గుణపాఠం చెప్తారు.